మన ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నేను ప్రొద్దుటూరులో వర్తకులందరినీ కూడా వేధించి చందాలు వేయమని బాధ పెడుతున్నట్లు, అందరూ ఆయన పోయి చెప్పుకున్నట్లు చెప్పడం జరిగింది. నేను ప్రొద్దుటూరులో ఏ ఒక్కరినైనా ఒక రూపాయి చందా అడిగినట్టు కానీ, ఏ వైశ్య కులానికి సంబంధించినట్టు కానీ, మిగతా వ్యాపారస్తులకు సంబంధించినట్టు కానీ ఎక్కడైనా మాట్లాడేటట్టు రుజువు చేయగలరా? ఇప్పుడే కాదు, గతంలో నేను దాదాపు 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరినైనా వేధించి వాళ్ళ దగ్గర పంచాయతీలు చేసి కానీ, లేదా వాళ్ళ దగ్గర భూదందాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా మట్కా గుట్కా వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి తీసుకునే సందర్భం ఉందా? ఇప్పుడు ఏ ఏ వయసులు ఏ వర్తకులు ఆయన పోయి చెప్పి నేను బాధిస్తున్నాను, వేధిస్తున్నాను అని చెప్పినారు? ఒక్కరిని చూపి మనం మర్చిపో. నా రాజకీయ జీవితం ఒక తెరిచిన పుస్తకం. నా రాజకీయ జీవితాన్ని గురించి ప్రొద్దుటూరులో ప్రజలందరికీ కూడా తెలుసు. నేను వేధించేవానే, బాధించేవానే అనేది తెలుసు. ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కావాలని. రాజకీయాలలోకి రా, మీలాంటి వారు రాజకీయాల్లో లేని దాని వలన మేము కొంతమంది పెద్ద మనుషుల ద్వారా నష్టపోతున్నామనేది చెప్పి ప్రజలందరూ నన్ను కోరడం జరిగింది. ప్రజల అభ్యర్థన మేరకే సర్వేలు కానీ, ఐవీఆర్ సర్వేలు కానీ నాకు దాదాపు 72.5% సర్వేలో వచ్చిన కారణంగానే నాకు టికెట్ కేటాయించడం జరిగింది. ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా 30వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అభిప్రాయం మేరకే వరదరాజులరెడ్డి గారికి నేను టికెట్ ఇచ్చినానని చెప్పడం జరిగింది. మరి ఇంత స్వచ్ఛతగా, ఇంత నిజాయితీగా మేము ఉండబడినప్పటికీ కూడా ఆయన ఏదో బురదల్లే కార్యక్రమం నా మీద చేయాలని, వర్తకులందరినీ పీడించి బాధించి నేను చందాలు ఏమని అడుగుతున్నానని చెప్పడం అనేది దుర్మార్గం. నువ్వు చేస్తావు అటు పని నువ్వు, కాబట్టి నువ్వు ఎందుకో అనవసరంగా బురద వెళ్ళే కార్యక్రమం నువ్వు చేస్తాండవు. కాబట్టి ఏ ప్రొద్దుటూరులో ఏ ఒక్కరికైనా కూడా నేను అడిగినట్టు కానీ ఫోన్ చేసినట్టు కానీ నువ్వు రుజువు చేస్తే నేను ఇప్పటి నుంచి రాజకీయాల్లో రేపటి నుంచి నామినేషన్ వేయను. నువ్వు ప్రచారం చేసుకుంటూ నేను రాసమల్ల శివప్రసాద్ రెడ్డిని నాకు ఓటేయమని నువ్వు అడగడంలే. నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయి, ఆయన ఇంతకాలం 2 సార్లు కూడా ఆయన దయాదాక్షిణ్యాల మీదనే ఆయన బొమ్మతోనే నువ్వు ఎమ్మెల్యే అవుతాండవు అనేది నీకు తెలిసి ఇప్పుడు కూడా మళ్ళా నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అడుగుతున్నావు కానీ నాకు ఓటేయమని నువ్వు అడగడం లే. అంటే నువ్వు అంత అన్పాపులర్ ప్రొద్దుటూరులో, డైరెక్ట్గా నాకు ఓటేయమని అడగడం లే.
కాబట్టి నువ్వేదో నా మీద ఏదో బురద చల్లాలని ఏదో నిరంతరము నా మీద కక్ష సాధింపు ధోరణి చర్యలు నువ్వు చేస్తూ ఉన్నావు. నేను ఎక్కడైనా కూడా, ఎవరి దగ్గరైనా కూడా, ఎక్కడైనా కూడా ఒక ముట్టింటే ఇన్ని సంవత్సరాల లోపల ఒక్క పైసా ఎక్కడైనా చేపట్టినటువంటి నా మీద చెప్తా అంటావు, అక్రమంగా సంపాదించినాడు, కొడుకు సంపాదించినాడు, నేను సంపాదించినా అని. నేను కానీ నా కొడుకు కానీ ఎక్కడైనా ఒక అక్రమ సంపాదనలో ఒక 1,00,000 రూపాయలకు బాధ్యత ఉంటే నేను ఇప్పుడు నామినేషన్ వేసేది అనుకుంటా. రాను, ఛాలెంజ్కి వస్తావు రా. నువ్వు ఎన్ని విద్యలు నువ్వు పడినప్పటికీ, ఎన్ని రకాల నా మీద బురద చల్లినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలు నా ఆస్తి. నాకు ఎన్నిసార్లు దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది ప్రొద్దుటూరు ప్రజలు. నేను నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రజలు కావాలని కోరుకుంటున్నారు. వారి వారి దయా దాక్షిణ్యాలతోనే నేను ఈరోజు కూడా రాజకీయాల్లో మనుగడ సాధిస్తున్నా. ఎవరు లేరు, ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి, నా డబ్బు వల్లే, నా ఆస్తి వల్లే, నా ప్రాణం వల్లే. వారు కోరిన కోరిక మేరకే నాకు టికెట్ ఇచ్చారు. నేనేం పైరవీలు చేసి టికెట్ తెచ్చుకోవడం లేదు, నేను పోయి చంద్రబాబును ప్రాధేయపడలే. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నన్ను కావాలని కోరుకున్నారంటే నా నిజాయితీ నీతిగా ఉంటానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని. నువ్వు చెప్తాండవు ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేను ఎన్నుకోండి అని, నువ్వు అందుబాటులో ఉంటావా? నీతో మాట్లాడాలంటేనే కష్టమే. నువ్వు ఒక పెద్ద జమీందారులాగా కాలు మీద కాలేసుకొని నువ్వు కూర్చొని వాళ్ళని పలకరిస్తున్నావా, కూర్చోమంటావా, దగ్గర కూర్చోమంటావా? అసలు ఎస్సీలు ఎస్టీలు వీళ్ళందరూ నీ దగ్గరికే వచ్చేదానికే భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఈరోజు నా దగ్గర డబ్బు లేకపోయినా ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారు. నన్ను ఈ ఎన్నికల్లో వాళ్ళు గెలిపిస్తారు. నా దగ్గర డబ్బు లేకపోయినా, డబ్బు లేదని కూడా అందరికీ ప్రజలకు తెలుసు. ఆయన ఏదో మాకు ఎన్నికల్లో నిలబడితే మాకు ఏమి ఇయ్యలేడని కూడా తెలుసు. అయినా ఆయనే కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో గెలిచేవా? నేను నీకు సొంత సత్తా లేదు. ప్రొద్దుటూరులో నువ్వు ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి నాకు ఓటేయమని అడిగే దమ్ము ధైర్యం నీకు లేదు. ఎంతసేపు అయినా జగన్మోహన్ రెడ్డి చాటున జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నావు. కానీ నువ్వు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిగా ప్రొద్దుటూరులో నీకు స్థానం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పార్టీ పెట్టిన కారణంగా ఏదో దాంట్లో చేరి నువ్వు 2 సార్లు ఎమ్మెల్యే అయినావు. కానీ నీకు నైతికంగా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకునే పరిస్థితి లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ దళితులకు వ్యతిరేకమైన పార్టీ. నీకు నువ్వు నా మీద బురద చల్లాలని నువ్వు ఎన్నిసార్లు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా నాకు బురద అంటుకోదు. I am clean sheet, my hands is very clean.